నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఇది ఇంగ్లాండులోని మాంచెస్టర్ నగరంలో జరిగిన సంఘటన. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ఆ నగరంలో ఉన్న క్రిస్టీ ఆసుపత్రిలోని క్యాన్సర్ విభాగంలో రోగుల్ని పరిశీలించిన వైద్యులు వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది అని నిర్ధారించారు. ఆ విషయమే వారిని పిలిచి కూర్చోపెట్టి, మీ వ్యాధి, మీకు వచ్చినటువంటి క్యాన్సర్ వ్యాధి చివరి దశకు వచ్చింది, మహా అయితే ఐదారు నెలల కంటే ఎక్కువ కాలం మీరు బతకరు అని చెప్పారు. ఆ తర్వాత ఆ ముగ్గురు తమ మిగిలిన జీవితంలో ఏం చేశారు అన్నదే ఆసక్తికరమైనటువంటి విషయం. మొదటి రోగి ఇంటికి వెళ్ళి తన ఆస్తిపాస్తులను వారసులకు పంచి తన అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లను చేసుకున్నాడు. తర్వాత రెండు వారాలకి చనిపోయాడు. కొన్ని రోజులకు ఆయన్ని అందరూ మర్చిపోయారు. రెండో రోగి తన ఇంట్లో వారందరి బాగు కోసం, భవిష్యత్తు కోసం అవసరమైనటువంటి సొమ్ము సంపాదించడానికి వ్యాపార వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొన్నాడు. తగినంత సొమ్ము సంపాదించిన తర్వాత ఆ సంపదని తన వారసులకి, ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పి రెండేళ్లకి చనిపోయాడు. ఆయన కుటుంబ సభ్యులు కూడా తమ కోసం అతను సంపాదించినటువంటి సొమ్ముని జాగ్రత్తగా వాడుకుంటూ సుఖంగా జీవిస్తూ ఆయన్ని చాలా కాలం జ్ఞాపకం పెట్టుకున్నారు. ఇక మూడో రోగి ఒక మహిళ. ఆమె పేరు ప్యాట్ సీడ్. వృత్తిపరంగా ఆమె ఒక విలేకరి. ఐదారు నెలల కంటే ఎక్కువ కాలం బతకరు, మీకు వచ్చినటువంటి క్యాన్సర్ చివరి దశలో ఉంది అని చెప్పినటువంటి వైద్యుల మాటలు ఆమెను చాలా కలవరపెట్టాయి. ఆమె చాలా వ్యాకులం చెందింది.
ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికి, అంటే వచ్చిన క్యాన్సరు ముదిరిపోయి చివరి దశలో మాత్రమే తెలుసుకోవడం కాకుండా ప్రారంభంలోనే తెలుసుకోగలిగిన అవకాశం ఏదైనా, అందుకు తగిన మార్గం ఏదైనా ఉందా అని ఆమె వైద్యుల్ని అడిగింది. అడిగితే ఆ క్యాన్సర్ వైద్యులు అన్నారు, మీరు మొదటే ఏదైనా ఆసుపత్రిలో సిటీ స్కాన్ చేయించుకుని ఉంటే వ్యాధి గురించి ప్రారంభ దశలోనే తెలిసి ఉండేది. సరైన చికిత్స ద్వారా వ్యాధి తగ్గించుకోవడం కానీ, లేదా నయం చేసుకోవడం కానీ, లేదా దాని తీవ్రత ప్రభావం మీ మీద పడకుండా ఆయుష్ పొడిగించుకునేటువంటి ఏర్పాటు కానీ చేసుకుని ఉండేవారు. అయితే మా ఆసుపత్రిలో సిటీ స్కాన్కి సంబంధించినటువంటి సాంకేతిక పరికరాలు ఏవీ లేవమ్మా. ఇప్పుడు మేము చెయ్యగలిగింది కూడా ఏమీ లేదు. ఒకవేళ అటువంటి పరికరాలు ఉన్నా మీ వ్యాధి చివరి దశకు వచ్చింది కదా అన్నారు. అప్పుడు ఆమె కాస్త గాఢంగా ఊపిరి పీల్చుకుని వదిలి డాక్టర్లతో, ఇదే హాస్పిటల్లో క్యాన్సర్ను కనుక్కోవడానికి, ఏ దశలో ఉందో తెలుసుకోవడానికి అవసరమైనటువంటి సిటీ స్కాన్ పరికరాలు లేవు అన్నారు కాబట్టి మీకు అవసరమైనటువంటి పరికరాలు కొనడానికి కావాల్సినటువంటి ఐదు లక్షల పౌండ్ల ధనాన్ని నేను సేకరించి ఇస్తాను, మీరు ఏర్పాట్లు చేయండి. ఈ ఆసుపత్రిలో ఎన్నో వ్యాధుల విభాగాలు నాణ్యమైన మెరుగైన సేవలు అందిస్తున్నాయి. క్యాన్సర్ విభాగం కూడా ఆ స్థాయిలో సేవలు అందించడానికి కావలసిన ఏర్పాట్లు నేను చేస్తాను అంది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడు మార్చిలో ఆమె ఆమె పేరు ప్యాట్ సీడ్ కాబట్టి ఆమె పేరుతోనే ప్యాట్ సీడ్ ఫండ్ ప్రారంభించింది. తనకి పరిచయం ఉన్న, పరిచయం లేని ప్రతి ఒక్కరి దగ్గరికి ధనసేకరణ కోసం సహాయం అడగడం కోసం వెళ్ళింది. ఎన్నో ఊర్లు తిరిగింది ఆమె. ఒంట్లో చివరి దశలో ఉన్న క్యాన్సర్తో బాధపడుతూనే ఎన్నో ఊర్లు తిరిగింది. అలా ఆమె ఒకటి కాదు, రెండు కాదు, పదిహేడున్నర లక్షల పౌండ్లు సేకరించింది. సేకరించి ఆసుపత్రికి, మాంచెస్టర్ నగరంలో ఉన్నటువంటి క్రిస్టీ హాస్పిటల్కి క్యాన్సర్ విభాగం కోసం కొత్త భవనం కట్టించింది. అందులో సిటీ స్కానింగ్ పరికరాలు అందజేసింది. ఇదంతా చెయ్యడానికి ఆమెకు మూడున్నర సంవత్సరాలు పట్టింది.
అక్కడితో ఆమె ఆగిపోలేదు. క్రిస్టీ హాస్పిటల్లో క్యాన్సర్ విభాగం కోసం కొత్తగా భవనం కట్టించడం, సిటీ స్కాన్ పరికరాలు ఏర్పాటు చేయడం, అది పూర్తయిపోయింది కదా అని అక్కడితో ఆగలేదు. ఆమె ఇంకా విరాళాలు సేకరిస్తూనే ఉంది. సేకరిస్తూ సేకరిస్తూ మరో ఎనిమిది సంవత్సరాల తర్వాత సహజ మరణం పొందింది. తమాషా ఏమిటంటే ఆమె క్యాన్సర్ ద్వారా చనిపోలేదు, సహజ మరణం పొందింది. ఇప్పటికీ ఆమెను ఎంతోమంది కృతజ్ఞతతో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ఒకానొక సమయంలో ఒక విలేకరి ఆమెతో మాట్లాడుతూ, కొద్ది సంవత్సరాల క్రితం మీరు క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆరు నెలల లోపే చనిపోతారని వైద్యులు చెప్పారు కదా, అయితే మీరు ఇంతకాలం మరణాంతక వ్యాధి అయినటువంటి క్యాన్సర్తో బాధపడుతూ ఇంతకాలం మీరు ఎలా బతకగలిగారు అని అడిగితే, అందుకు ఆమె, అసలు చనిపోవడానికి నాకు సమయం ఎక్కడుంది, దాని గురించి ఆలోచించడానికి కూడా నాకు సమయం లేదే, నాకు పలానా వ్యాధి వచ్చింది అని తెలియంగానే అటువంటి ఇబ్బంది మరి ఇంకెవరికీ రాకుండా ఉండడం కోసం ఆ హాస్పిటల్ వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం కోసం క్షణం తీరుబడి లేకుండా నేను నాకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దానికోసం నన్ను నేను నా పనిలో అనుక్షణం భౌతికంగా కానీ మానసికంగా కానీ ఆలోచన పరంగానే ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాను. నా కర్తృత్వ శక్తే నన్ను నడిపించింది. డాక్టర్లు చెప్పినటువంటి ఆ ఐదారు నెలల సమయాన్ని అధిగమించి ఒక పది సంవత్సరాలు అదనంగా నేను జీవించగలిగానంటే నేను నిరంతరం ఒక మంచి లక్ష్యం కోసం పాటుపడుతూ వెళ్ళాను కాబట్టే నా కర్తృత్వ శక్తే నన్ను బతికించింది అని ఆమె సమాధానం చెప్పింది. ఆ సమాధానం మనలో ప్రతి ఒక్కరికి కూడా జీవితానికి సంబంధించినటువంటి మంచి పాఠము. సకారాత్మక ఆలోచన, కార్యతత్పరత, ఇది మృత్యువుని కూడా కొన్ని సంవత్సరాలు వెనక్కి తోసేస్తాయి. అందరూ చెప్తారు మృత్యువు కన్నా బలమైనది మరొకటి లేదు. కానీ సకారాత్మక ఆలోచన, ఉన్నతమైనటువంటి లక్ష్యము, ఆ లక్ష్యాన్ని సాధించడంలో సకారాత్మక ఆలోచనతో కార్యతత్పరతతో అడుగు వేసినట్లయితే మృత్యువు కూడా కొంతకాలం వెనక్కి వెళ్తుంది. మనం ఎప్పుడు జెండా ఊపుతామా అని ఎదురు చూస్తూ అక్కడ నిరీక్షిస్తూ ఉంటుంది. కాబట్టి మన కర్తృత్వ శక్తి మాత్రమే మనకు బలాన్ని ఇస్తుంది. మన కర్తృ కర్తృత్వ శక్తి మాత్రమే, మన ఆలోచన మాత్రమే మనకి జీవాన్ని ఇస్తుంది, మనకి మరింత ఆయుష్ను పోస్తుంది.